రాతన భాస్కర్ అన్న కాడిస్తుంది. ఎంత చెప్పారా రేటు? ఎంత చెప్పారా? ఎంత చెప్పారా? 185?
45.
45. అసలు 145, 1,45,000, 1,45,000. ఎన్ని బలుతుందన్నా? అన్నీ వేసినా?
అన్నీ కలిపినవి.
అన్నీ కలిపినా? ఎక్కడి నుంచి వచ్చారు?
అక్కడ.
అక్కడంటే రాతన. ఫోన్ నెంబర్ ఎట్లా నీదే తీసుకున్నా? ఫోన్ నెంబర్ చెప్పు నీదే.
70.
70.
36.
36.
18.
18.
87.
87.
లాస్ట్ 50.
50? ఎంత చెప్పినా కాడి?
1.20 చెప్తాను.
1.20, 1,20,000లో 1,20,000. ఇది?
1.5 చెప్పు.
1.5, 1,05,000. పల్లెలు ఎన్ని పలుతుంది?
ఇవి రెండు బళ్ళు, ఇవి రెండు.
ఇవి రెండు పలుతుంది, ఇవి రెండు పలుతుంది కేవలం. ఎక్కడి నుంచి వచ్చారా?
జూటూరు.
జూటూరు. పేరన్నా?
ఎస్ మున్నా భాష.
ఎస్ మున్నా భాష. ఫోన్ నెంబర్ చెప్పు.
6281.
6281.
44.
44.
86 70.
86. 70.